తాళ్లరేవు మండలం సీతారాంపురం గ్రామం ప్రతాప్ నగర్లో ఉన్న గురువాణి అనిల్ కుమార్ అనే వ్యక్తి తాము నివసిస్తున్న ప్రతాప్ నగర్ గ్రామం గురించి తప్పుగా రీల్స్ తీసి వైరల్ చేయడం వల్ల ఆ ఊరి గ్రామ పెద్దలు, యువత ఆ రీల్స్ తీసిన వ్యక్తిని తీసుకువచ్చి అంబేద్కర్ విగ్రహాలకు పాలాభిషేకం చేయించారు. ఇటువంటి తప్పుడు వీడియోస్ తీసి వైరల్ చేయను అని అంబేద్కర్ విగ్రహం ముందు గ్రామస్తులకు, పెద్దలకు ఆ వ్యక్తి క్షమాపణ చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా గ్రామ పెద్దలు మాట్లాడుతూ తెలియక చేసిన తప్పు వల్ల క్షమించి వదిలేస్తున్నామన్నారు.
మరి మొన్న 2 రోజుల క్రితం నేను ప్యాక్ కోసం ఒక వీడియో తీశాను. తెలియక ఏదో తప్పు అయిపోయింది, పెద్దలను క్షమించమని నేను అంబేద్కర్కి పాలాభిషేకం చేసి మరి ఈరోజు ఇలాగా కూడుకున్నాం ఇక్కడ. దయచేసి పెద్దలందరూ కూడా క్షమించాలి, ఏదో తెలియక జరిగిపోయింది, మళ్ళీ ఇటువంటిది ఇంకెప్పుడు రిపీట్ అవ్వదు. దయచేసి ప్రతి ఒక్కరూ క్షమించాలని వేడుకుంటున్నాను. జై భీమ్.
క్రితం సోషల్ మీడియాలో వచ్చిన ఒక పోస్టింగ్ ప్రతాప్ నగర్లో ఉన్నటువంటి ప్రతాప్ నగర్ గ్రామాన్ని సంబంధించి ఒక వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం జరిగింది. దాని మీద చాలామంది కామెంట్స్ పెట్టడం జరిగింది. అది అబ్బాయి తెలియక ఏదో మత్తులో ఉండి తను కొన్ని కారణ అంటే తెలియకున్న విషయంలో పెట్టిన సందర్భమే తప్ప కావాలని పెట్టింది కాదు. దీని మీద చాలామంది స్పందించి ఓకే అని కొంతమంది బూతులు తిడుతూ, కొంతమంది చాలా ఇష్టానుసారంగా పోస్టింగ్లు పెట్టి మా యొక్క ప్రతాప్ నగర్ గ్రామస్తులు మనోవేదన గుర్తు చేసిన సందర్భం. అయితే ఈ సోషల్ మీడియా వేదికగా మేము తెలియపరుస్తుంది ఏంటంటే, ఇలాంటి పోస్టులు పెట్టేటప్పుడు దయచేసి ఇలాంటి కామెంట్స్ పెట్టకుండా డైరెక్ట్గా అబ్బాయికి ఫోన్ చేసి ఇది తప్పు అని చెప్తే మంచిదని మా గ్రామం అందరి తరపున అభిప్రాయం. కాబట్టి భవిష్యత్తులో ఇలాంటి పోస్టింగ్లు మా గ్రామం నుంచి రావు. అందరూ ఈ విషయాన్ని అందరూ గమనించాలని తెలియజేస్తూ మా నవబుద్ధ యువజన సంఘం తరపున అలాగే మా మండల వెల్ఫేర్ తరపున మేము ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేసి బాబాసాహెబ్ అంబేద్కర్ వారికి మరి పాలాభిషేకంతో ఆయనకి నివాళులు అర్పిస్తూ ఈ యొక్క కార్యక్రమం చేయడం జరిగింది. జోహార్ అంబేద్కర్, జోహార్.
జోహార్ జోహార్.